నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మాల్యాద్రి అమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను టైలరింగ్ చేస్తాను.
టైలరింగ్ చేస్తారు. ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
నేను దాదాపు ఒక నలభై సంవత్సరాలు చేస్తాను.
ఎంతమంది పిల్లలండి?
నాకు ముగ్గురు పిల్లలమ్మ.
సెటిల్ అయిపోయారు అందరూ?
ముగ్గురు ఇద్దరు సెటిల్ అయ్యారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. మగపిల్లాడు ఇంక సెటిల్ అవ్వాలి.
ఏం చదువుకున్నాను? జాబులు చేస్తున్నారు అందరూ? పెళ్ళిళ్ళు అయిపోయినాయి?
పెద్ద అమ్మాయి జాబ్ చేస్తుంది, చిన్న అమ్మాయి ఆల్రెడీ ఇంట్లోనే ఉంటుంది. ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు బాగానే చదువుకున్నారు. ఒకళ్ళేమో ఇంజనీరింగ్ చేశారు, ఒకళ్ళేమో ఎంటెక్ చేశారు.
మరి టైలరింగ్ మీద ఎంత వస్తాయండి మీరు ముగ్గురు పిల్లల్ని ఇంత ఫ్యామిలీని పోషించాలంటే?
మరి ఏ అలవాట్లు లేకుండా ఉంటే పోషించుకోవచ్చు. ఇదివరకు మన కరోనా రాకముందు అయితే కొంచెం బాగానే ఉండేది వర్క్. కరోనా వచ్చిన కాడి నుంచి వర్క్ అసలు సరిగ్గా తగ్గింది.
మరి ఈ ఈ ప్రభుత్వం టైలర్స్ వాళ్ళకి డబ్బులు వేస్తుంది కదా, వేస్తా వేసారండి మీకు?
డబ్బులు వేసారమ్మా, వేసారు.
మీకు ఉపయోగపడేయండి అవి?
మా పా మా పా పిల్లలకి కొంచెం అదేదైనా కొంచెం ఇంట్లో ఖర్చుకు ఉపయోగపడింది కదా.
మరి అసలు ఈ ఎందుకు అసలు టైలర్లకు డబ్బులు వేయడం ఎందుకు? వాళ్ళకి సీజన్ అంటూ ఉండదు, ఏ సీజన్లో అయినా సరే వాళ్ళకి వర్క్ ఉంటుందని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ఎక్కడ ఉంటుందమ్మా వర్క్ అసలు? వర్క్ అసలు కరోనా కానీ అంతకుముందు కొంచెం ఉండేది, కానీ ఇప్పుడు అసలు వర్కే లేదు. అందుకే కొంచెం డబ్బులు వేసాడు కాబట్టి కొంచెం మాకు కొంచెం అవసరానికి పనిచేస్తుంది.
మరి నిత్య ఈ పథకాలు ఇచ్చేసి ఈ నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచేసింది ప్రభుత్వం అంటున్నారండి.
ఎక్కడ పెరిగినాయమ్మా? పెరగలేదు కదా. ఎక్కడ పెరిగినాయి? ఏదో ఒక సీజన్ అంటే పెరుగుతాయి, సహజం అది. ఏదో ఒక సీజన్ అంటే పెరుగుతాయి. ఏ ప్రభుత్వంలో పెరగ, అన్ని ప్రభుత్వాలే పెరుగుతూనే ఉన్నాయి కదా. ఏదో ఒక సీజన్ పెరుగుతాయి, తర్వాత మళ్ళీ మామూలు మళ్ళీ రీజనబుల్గానే ఉంటాయి, రీజనబుల్గానే ఉంటాయి తర్వాత.
అన్ని ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాల కన్నా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా అన్ని రేట్లు పెరిగిపోయినాయి, సంక్షేమ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
సోమరిపోతులు ఎక్కడ చేశారమ్మా? మా డబ్బులు వేసిన వాళ్ళు ఏదో దానికి వాడుకుంటున్నారు. ఇప్పుడు ఇంట్లో ఖర్చులకే వాడుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏమన్నా దోబరాగే వాడుకోవట్లేదు కదా. ఇవన్నీ అబద్ధాలమ్మా.
అంటే ఈ డబ్బులు ఆడవాళ్ళకి వేయడం వల్ల ఆడవాళ్ళు మాట వినడం లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదా.
అదే లేదమ్మా, ఆడవాళ్ళు మా బాగానే వింటున్నారు, బాగానే అదేం లేదు.
సరే అండి, మళ్ళీ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇదే వస్తే బాగుంటుందమ్మా, ఎందుకంటే కొంచెం అందరికీ కొంచెం అందుబాటులో ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. మనకి ఏ పథకం కావాలో ఇంటికి వచ్చే ఇస్తున్నారు మనకి, మనం బయటికి వెళ్ళాల్సిన పని లేదు. ఇదివరకంటే మేము ఒక సర్టిఫికేట్ పెట్టాలంటే మేము తాలూకా ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ రెండు మూడు రోజులు తిరగాలి. అలాంటి మాకు పని లేదు. ఇప్పుడు ఇంటికి వచ్చే వాళ్ళు చూస్తున్నారు అన్నీ, మేము వెళ్ళాల్సిన పని లేదు.
మరి మీరు ఈ గవర్నమెంటే బాగుంట బాగుంటుంది అని అంటున్నారు. మరి ప్రతిపక్షాలేమో ఈయన ఒక సైకో, ఈయన వచ్చిన తర్వాత రాష్ట్రం అసలు నాశనం అయిపోయింది, జనాలు వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
సైకో ఎవరమ్మా? సైకో ఎవరున్నారు చెప్పు?
జగన్మోహన్ రెడ్డి
సైకో అయితే ఇవన్నీ ఎలాగేస్తారమ్మా చెప్పమ్మా? ఈ పథకాలన్నీ ఎలాగేస్తారు? సైకో అయితే ఎవరు ఇవ్వలేరు కదా.
ఈ పథకాలు ఏనిచ్చేదేంటి? గత ప్రభుత్వంలోనే మా హయాంలోనే మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చాం, వాటినే వీళ్ళు పేర్లు మార్చిస్తున్నారు తప్ప వీళ్ళు గొప్పగా ఇచ్చింది ఏం లేదని ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
ఏమి ఇచ్చాడమ్మా Chandrababu నాయుడు ఉన్నాడు అప్పుడు, ఏమి ఇచ్చాడు చెప్పండి?
ఆయన మేము
పసుపు అని పదివేలు ఇస్తా అన్నాడు. పదివేలు మూడు సార్లు నాలుగు సార్లు నాలుగు రెండు వేల ఐదు వందలు రెండు వేల చొప్పున ఇచ్చాడు. ఈయన అలా కాదు కదా, ఎంత ఇస్తా అన్నాడు ఒకేసారి ఇస్తున్నాడు తప్ప ఆయన ఏమన్నా ఇన్స్టాల్మెంట్గా ఆయనలాగా ఇవ్వలేదుగా.
మరి ఇప్పుడు ప్రతిపక్షాలే కాదు, మరి Janasena అధినేత Pawan Kalyan గారు కూడా అసలు ఈ అవినీతి ఈ అవినీతి రాజకీయం పోవాలి, అసలు ఈ అవినీతి ముఖ్యమంత్రి గద్దె దిగాలి, అదే దాని వరకు అదే నా లక్ష్యం అని కూడా ఆయన టీడీపీలో కలిసి పోటీ చేస్తున్నారు కదండి.
అవినీతి ఎక్కడుందమ్మా చెప్పు? అవినీతి ఎక్కడ? పలాంది పలాంది అవినీతి చేశారని చెప్పమానండి. అవి చెప్పకుండా ఏదో మాట్లాడి సరిపో కదా, ఏదో మాట్లాడి సరిపో కదా.
మరి అసలు అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదండి. మరి మీ పిల్లలు చదువుకున్నారు అంటున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటే అభివృద్ధి చేయట్లేదు జగన్ అని అంటున్నారు కదండి.
జగన్ అభివృద్ధి చేయకపోతే మేము పిల్లల్ని ఎలా చదివించుకోవాలో, నాకు పిల్లల్ని చదువుకోలేను. ఇప్పుడు మా అబ్బాయి మెడికల్ రిప్రజెంట్ చేస్తున్నాడమ్మా, అది కూడా మా అబ్బాయి పెట్టుకుని రాలా, వాళ్ళే వాలంటీర్లు వచ్చి చెప్పారు, మా అబ్బాయి వెళ్ళాడు, వచ్చిందమ్మా, వచ్చింది చేస్తున్నాడు.
వచ్చిందండి. మరి అసలు విద్య అసలు విద్యా వ్యవస్థ అసలు అంత దెబ్బతినింది అంటున్నారు కదండి. మరి మీరేమో అంత బాగా చదువుకుంటున్నారు.
విద్య విద్యా వ్యవస్థ ఏమైనా దెబ్బతినలేదమ్మా, విద్యా వ్యవస్థ ఇంకా పెరిగింది. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి విద్యా వ్యవస్థ పెంచాడు తప్ప ఎక్కడ తగ్గించాడమ్మా చెప్పు?
మరి అంటున్నారు కదండి ప్రతిపక్షాలు, అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అంతా దెబ్బతిన్నది, అసలు స్కూల్స్ బాగాలేవు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదండి.
తగ్గిలే. స్కూల్ ఇప్పుడే బాగున్నాయి అప్పటికంటే. అప్పుడు ఆ స్కూల్లో పిల్లలు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు స్కూల్లో పిల్లలు చూడండి, ఆ స్కూల్లో మనకి ఇది దొరకట్లా, సీట్ దొరకట్లా, పిల్లలు సీట్ సీట్ దొరక మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో పంపించుకుంటాం.
గవర్నమెంట్ స్కూల్లోనే సీటు దొరకట్లా.
గవర్నమెంట్ స్కూల్లోనే సీట్ సీట్ దొరకట్లా ఇప్పుడు.
అంత బాగున్నాయండి.
బాగానే ఉన్నాయమ్మా, పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, పిల్లలు కూడా మంచి నీట్గా వెళ్తున్నారు, బాగానే ఉంది.
సరే, మరి రానున్న కాలంలో మళ్ళీ మీరు జగన్ గారే రావాలనుకుంటున్నారు?
జగనే జగన్కే ఓటేస్తాం మేము, ఎందుకంటే అంత
చెప్పండి,
జగన్కే ఓటేస్తాం, ఇంకెవరికి.
ఎందుకనండి?
ఆయన పథకాలు బాగున్నాయి, ఆయన కాస్త మాకు కూడా కొంచెం చూస్తున్నాడు. టైలరింగ్ ఇదివరకు మాకు ఇంతవరకు నేను నలభై సంవత్సరాల సర్వీస్లో నాకు టైలరింగ్ డబ్బులు ఇప్పుడు పడలేదమ్మా, ఇప్పుడు ఇప్పుడు తప్ప.
మరి పేదవాళ్ళు ధనవంతులు కావాలంటే మరి బాబే రావాలి, బాబు వస్తేనే జాబ్ వస్తుంది అని చెప్పేసి అన్న అంటే మా ప్రభుత్వంలోనే పేదవాళ్ళకు మేలు జరిగింది, పేదవాళ్ళు బాగున్నారంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ఎలాగ ధనం ఏ ఏం మేలు చేశాడు చెప్పమానండి? పలాంది మేలు చేశానని చెప్పమానండి.
రైతులకు కానీ
రైతులు కూడా ఎక్కడిచ్చాడమ్మా? రైతులకి రైతులకి ఇస్తుంది ఇప్పుడు వీళ్ళే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి ఇస్తుంది. అంతకుముందు ఎక్కడ ఇచ్చాడమ్మా రైతులకి? వాళ్ళకి వరదలు వచ్చి కొట్టుకుపోయినా డబ్బులు ఇచ్చేవాడు కాదు. అంతకుముందు వైజాగ్లో వరద వచ్చింది, వరద తుఫాన్ వచ్చింది, ఎక్కడ ఇచ్చాడమ్మా డబ్బులు? అన్నీ వసూలు చేస్తున్నాడు, దొబ్బేశాడు మొత్తం.
ఓ వరదలు వచ్చినప్పుడు ఆయన వారం రోజుల పాటు హైదరాబాద్ని, ఇల్లుని, ఫ్యామిలీని వదిలేసి ఆయన వైజాగ్లోనే ఉన్నారని చెప్పారు కదండి మొన్న వరదలు వచ్చినప్పుడు.
ఎక్కడున్నాడమ్మా? ఏదో ఒక రోజు వెళ్ళాడు, చూశాడు, వెళ్ళిపోయాడు, ఇంకంతే. వారం రోజులు ఎక్కడున్నాడు, ఒక రోజు నాడు చూశాడు, వెళ్ళిపోయాడు.
మరి ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చీఫ్గా ఆవిడ నిన్న పగ్గాలు చేపట్టారు. మరి ఆవిడ కూడా జగన్ గారి మీద అనేకమంది విమర్శలు చేస్తున్నారు కదండి, దాన్ని ఎలా చూడొచ్చు?
సహజం అమ్మా, ప్రతిపక్షాల్లో చేయడం సహజం. ఇప్పుడు ఆమె చేయకపోతే ఆమెకి మళ్ళీ సింపతి ఉండదుగా కాంగ్రెస్ పార్టీలో, ఆమె చేయకపోతే సింపతి ఉండదుగా, ఏదో చేస్తారు వెళ్ళిపోతారు. కానీ ఆమె ఆమె వచ్చినా కూడా ఈయనకేం ఇబ్బంది ఉండదమ్మా.
అసలు ఈ సీఎం ఏం చేశాడు అసలు అని చెప్పేసి కూడా ఆవిడ విమర్శిస్తున్నారు కదండి.
ఆమెనే ఒకసారి మన మనసు ఆలోచించుకోమనంటే మనసు పెట్టి ఏం చేసాడో లేదు తెలుస్తుంది. అంతేగాని మేమంటే సరిపోదు, ఆమన్నా సరిపోదు.
మరి తెలంగాణలో నేను తెలంగాణకి వెళ్ళాను, అది నా మెట్టినిల్లు, అక్కడ ఒక అవినీతి మంతుడిని గద్దె దించేశాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాను, ఇక్కడ కూడా జరిగే రానున్న రోజుల్లో జరిగేది అదే అని చెప్పేసి కూడా ఆవిడ అంటున్నారు కదా.
అవన్నీ వట్టి మాటలమ్మా. అవినీతి కాదంటే ఏదో కేసీఆర్ మీద కొంచెం ఏదో మన జనాలకి కొంచెం ఎర్త చూసి అతను దించారు అంతే తప్ప ఏం లేదు. అది
మరి ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఇక్కడ ఏమన్నా ఓట్లు చీలే అవకాశం ఉందంటారండి వైసీపీ నుంచి?
చీలుతాయమ్మా, చీలుతాయి, చీలకుండా ఉండవు, చీలితే కానీ అంత ఇబ్బంది ఉండదు.
అసలు ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరిస్తారండి ఏపీ ప్రజలు? అసలు
ఇప్పుడు ఆదరించరు, అప్పుడే ఆదరించరమ్మా. ఇంకొక పది పది సంవత్సరాల దాకా కూడా ఆదరించరు.
అసలు ఎందుకు ఆదరించరు అనుకుంటున్నారు?
మనకి తెలంగాణ ఎడగొట్టారు కదమ్మా, ఎడగొట్టి మనకేం లేకుండా చేశారు కదా. అప్పుడు ఐదు సంవత్సరాలు క్యాపిటల్ చేస్తాను, మనకి ఎక్కడ చేశారమ్మా? చేయలేదుగా.
మరి ఈసారి మా ప్రభుత్వం వస్తే కనుక ప్రత్యేక హోదా ఖచ్చితంగా మేమే ఇస్తామని చెప్పేసి కూడా షర్మిల గారు అంటున్నారు కదండి. ఈసారి మోడీ గారిని దించేసి కనుక రాహుల్ గాంధీ గారు కనుక ప్రధానమంత్రి అయితే కనుక మేము ఏపీకి ప్రత్యేక హోదాని ఇస్తామని చెప్పేసి కూడా ఆవిడ చెప్తున్నారు కదండి.
ఇచ్చినప్పుడు చూద్దాం ఇప్పుడు మాటలు ఎందుకు, ఇచ్చినప్పుడు కదా. అంటే అప్పుడు ఇస్తా అన్న వాళ్ళే ఇలా ఇప్పుడు ఇస్తా అంటే ఎవరు నమ్ముతారు చెప్పమ్మా? ఎవరు నమ్మరు కదా. అదే
మరి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వాళ్ళందరూ షర్మిల గారికి వెళ్ళి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా?
వెళ్తే వెళ్ళొచ్చు, దాని ఏముందమ్మా. వాళ్ళకి వాళ్ళ సీట్ల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు వెళ్తారు, దాని ఏముంది,
ఒకవేళ అలా వెళ్తే వైసీపీకి ఏమైనా నష్టం అంటారండి?
నష్టమేమి ఉండదమ్మా, నష్టమే ఉండదు. ఇప్పుడు మీరే అన్నారు కదా వాళ్ళని పట్టించుకోవట్లేదని, అలాగే పట్టించుకోరు అంతే.
అంటే నా నుంచి భయపడే వాళ్ళే నా మీద విమర్శలు చేస్తారు అని చెప్పేసి కూడా షర్మిల గారు అంటున్నారు కదండి. అంటే ఇప్పుడు ఉంది వైసీపీ ఎక్కువ విమర్శలు చేస్తున్నారు ఆవిడ్ని.
ఏమంటే ఆవిడ ఎప్పుడు వచ్చి ఏమన్నా చేసిందని భయపడటానికి, ఆమె ఎప్పుడు వచ్చి ఆమె చేసిందా భయపడటానికి? ఏం చేయలేదు కదా, ఎందుకు భయపడతారు ఆమె చూసి? భయపడాల్సిన అవసరమే లేదు. భయ
ఓకేనండి. మరి జగన్ గారే సీఎం అవుతారని మీరు అంటున్నారు, కానీ మరి ఇటువైపు షర్మిల గారు ఒక పార్టీ కాంగ్రెస్ నుంచి వస్తున్నారు, మరి ఇటువైపు ఏమో టీడీపీ Janasena పొత్తు పెట్టుకొని వస్తున్నారు, ఇంకోవైపు జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టారు, ఇంకోవైపు బీజేపీ ఉంది. వీళ్ళందరినీ తట్టుకొని నేను సీఎం అవ్వగలడండి?
బీజేపీ అంటే బీజేపీకి మన ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేయరమ్మా, బీజేపీని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడేమైనా కొంచెం పెరిగితే పెరగచ్చు, ఎందుకంటే అక్కడ రామ మందిరం ఇది కట్టారు కాబట్టి కొంచెం పెరిగితే పెరగచ్చు. బీజేపీ మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో తక్కువ.